నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
Telangana governor tamilisai soundararajan సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆమె గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు తెలంగాణ గవర్నర్ గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ గా రాష్ట్రపతికి తన రాజీనామా లేఖ పంపారు. ప్రధాని మోదీ రాజ్భవన్ లో బస చేసిన సమయంలోనే ఈ మేరకు నిర్ణయం జరిగింది. మరోసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశంతోనే తమిళిసై ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీకి డిసైడ్ అయ్యారని సమాచారం. ఈ ఎన్నికల్లో చెన్నై సెంట్రల్, తుత్తుకూడి నుంచి తమిళిసై పోటీకి దిగటం ఖాయమైందని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో తమిళిసై తెలంగాణ గవర్నర్ గా బాధ్యతలు చేపట్టారు. ఇప్పటికే మూడు సార్లు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తమిళిసై నాలుగోసారి ఎంపీగా పోటీకి సిద్ధమవుతున్నారు. తమిళిసై తండ్రి కమిరి ఆనంద్ తమిళనాడు పీసీసీ చీఫ్ గా పనిచేశారు. తమిళిసై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీలో చేరి తమిళనాడులో బీజేపీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. కాగా తెలంగాణ గవర్నర్ హోదాలో తమిళిసై కీలకంగా వ్యవహరించారు. బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ కి కొరకరాని కొయ్యగా మారారు. పలు బిల్లుల పట్ల కఠినంగా వ్యవహరించారు ఆవిడ. ఎమ్మెల్సీల విషయంలోనూ తనదైన మార్కును చూపించారు. రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీతో మాత్రం సఖ్యతతో ఉంటున్నారు. కాగా తమిళిసై ప్రత్యక్ష రాజకీయాల వైపు వెళుతున్న క్రమంలో తెలంగాణకు త్వరలోనే కొత్త గవర్నర్ నియామకం జరగనుందని అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.